ప్రవక్త అయిన మలాకి గ్రంథం. ఇశ్రాయేలీయులు బబులోను చెర నుండి తిరిగి వచ్చిన 100 సంవత్సరాల తరువాత మలాకి జీవించాడు. అప్పటికి కొంతకాలంగా యెరూషలేములో జీవిస్తున్న ప్రజలకు అతడు తన సందేశాన్ని వినిపించాడు. కొంతకాలం క్రితం మందిరం పునర్నిర్మించబడింది. కాని పరిస్థితులంత బాగా లేవు. ఎజ్రా, నెహెమ్యా గ్రంథాల్లోని గాథలు గుర్తుచేసుకోండి. ఇశ్రాయేలీయులు చెర నుండి తిరిగి వచ్చిన మొదట్లో వారు ఎంతో ఆశావాహంగా ఉన్నారు. వారు వచ్చి తమ జీవితాలను, మందిరాన్ని తిరిగి నిర్మించుకుంటారని ప్రవక్తలు పలికిన గొప్ప వాగ్దానాలన్నీ నిజరూపం దాల్చుతాయి అనుకున్నారు. మెస్సయ్య వచ్చి పూర్తి ఇశ్రాయేలు రాజ్యం, ఇంకా ఈ లోక రాజ్యాలన్నింటిపై దేవుని రాజ్యస్థాపన చేసి అందరికీ న్యాయం, సమాధానం అనుగ్రహిస్తాడని ఎదురుచూశారు. కాని అలా జరగడం లేదు. ఇశ్రాయేలీయుల పూర్వీకులు దేవునికి అపనమ్మకంగా ఉన్నట్టుగానే చెరనుండి తిరిగి వచ్చి నగరంలో నివాసమున్న ప్రజలు కూడా అపనమ్మకస్తులయ్యారు. దాని ఫలితంగా వారి మధ్య బీదరికం, అన్యాయం పెచ్చుమీరిపోయాయి. కాబట్టి మలాకి గ్రంథంలో ఈ కొత్త తరం ప్రజలు ఎంత అవినీతిపరులో గ్రహిస్తాం. ఈ గ్రంథం ఒక వివాదాల వరుసగా కూర్చబడింది. దీనిలోని విభాగాల్లో ఎక్కువ భాగం దేవుడు ఒక నేరారోపణ చేయడంతో ప్రారంభం కావడం, ఇశ్రాయేలు దానికి అంగీకరించకుండా ఆయన మాటలను ఖండించడం జరుగుతుంది. అప్పుడు దేవుడు దానికి ప్రతిస్పందించి తన చివరి మాటలు చెబుతాడు. ఈ విధంగా 6 సార్లు జరిగింది. మొదటి 3 వివాదాల్లో దేవుడు ఇశ్రాయేలులో పాదుకుపోయిన అవినీతిని బయటపెట్టి చివరి 3 వివాదాల్లో దానిని ఖండించాడు. ఈ వాదనలు ప్రతివాదనలు అయిన తరువాత మనం గ్రహించేదేమంటే వారు అనుభవించిన పరవాసం ఆ ప్రజల్లో ఎలాంటి మార్పు తేలేకపోయింది. ఇశ్రాయేలు హృదయం ఎప్పటిలాగా బండబారిపోయి ఉంది. మొదటి వివాదం తన ప్రజలు ఎంతగా విఫలం చెందినా తాను వారిని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను అని చెప్పడంతో ప్రారంభం అయ్యింది. దానికి ఇశ్రాయేలు కఠినంగా జవాబిస్తూ, మాపై నువ్వెప్పుడు ప్రేమ చూపించావు అని ప్రశ్నించింది. అప్పుడు దేవుడు వారితో మాట్లాడుతూ తాను ఎంతో కృపతో తన నిబంధనా వాగ్దానాలను కొనసాగించడానికి వారి పితరుడైన యాకోబును ఎన్నుకున్నానని, అతని సోదరుడైన ఏశావును కాదని గుర్తుచేశాడు. ఇప్పుడు అతని నుండి వచ్చిన అతని సంతానం పూర్తిగా పతనమైపోయిందని చెప్పాడు. ఆదికాండం, ఓబద్యా గ్రంథాల నుండి గాథలను గుర్తుచేసుకోండి. ఈ విధంగా ఈ మొదటి వివాదం నుండి చూస్తే ఇశ్రాయేలు ఎల్లప్పుడూ అనుమానాలతో దేవుని ప్రేమను, నమ్మకత్వాన్ని శకించినట్లు వెల్లడవుతుంది. ఇక రెండో వివాదం ఇశ్రాయేలు వారి రెండో దేవాలయం గురించింది. ఆ ప్రజలు దేవుని మందిరాన్ని తృణీకరించి దానిని అపవిత్రపరిచినట్టు దేవుని ఆరోపణ. మేము నిన్నే విధంగా తృణీకరించాం? ఇది వారి ఎదురు ప్రశ్న. అప్పుడు దేవుడు వారు తన మందిరంలోకి సిగ్గులేకుండా రోగాలతో డాగులతో ఉన్న జంతువులను తెచ్చి బలులుగా అర్పించడం ద్వారా వారు తమ దేవునికి ఏమాత్రం విలువనీయలేదని, ఆయన పట్ల తమకు గౌరవం లేదని కనపరుచుకున్నారు.
అయితే ఇక్కడ ప్రజలే కాదు, దేవాలయాన్ని నడిపించే యాజకులు కూడా అలాంటివారే. వారు ఈ అపవిత్రమైన ఆరాధనా పద్ధతులను అనుమతించడమే కాక వారు కూడా వాటిలో పాల్గొంటున్నారు. పైనుండి కిందదాకా దేవుని ప్రజలు అపనమ్మకస్తులుగా మారిపోయారు. మూడో వివాదంలో ఇశ్రాయేలు పురుషులు తనకు వారి భార్యలకు ద్రోహం చేశారని ఆరోపించాడు. దీనికి కూడా వారు తిరస్కరించారు. దేవుడు వారు చేస్తున్న విగ్రహారాధనను, విచ్చలవిడిగా పాటిస్తున్న విడాకుల వ్యవస్థను వారికి చూపించాడు. ఇశ్రాయేలు పురుషులు అన్యస్త్రీలను వివాహం చేసుకుని వారు తీసుకొచ్చిన అన్యదేవతల పూజను తమ ఇళ్లలో పాటిస్తూ ఉన్నారు. నెహెమ్యా 13వ అధ్యాయంలోని వృత్తాంతాన్ని చూడండి. కాబట్టి సరైన కారణం లేకుండా అనేక మంది తమ భార్యలకు విడాకులు ఇవ్వడాన్ని మలాకి వారికి ఎత్తి చూపాడు. అయితే ఆ విధానం ఆ ప్రజలకి బాగానే ఉన్నట్టు అనిపించింది. కాని అది మీ దేవునితో మీ నిబంధనను భంగం చేయడమే అన్నాడు మలాకి. తరువాత మలాకి ఇశ్రాయేలు తిరుగుబాటును ఎదిరించడం అనే ఈ వివాదాల రెండో విభాగంలోకి ప్రవేశించాడు. నాలుగో వివాదం, ఇశ్రాయేలీయులు న్యాయశీలుడైన దేవుడెక్కడున్నాడు అని ప్రశ్నిస్తూ దేవుడు తమ పట్ల నిర్లక్ష్యం చూపుతున్నాడని ఆరోపించారు. అన్యాయం, అవినీతి పెచ్చరిల్లిపోతూ ఉందిగాని దాని విషయం దేవుడేమీ చేయడం లేదని వారన్నారు. దానికి దేవుడు స్పందిస్తూ యెహోవా దినంనాడు తన రాక కోసం ప్రజల్ని సిద్ధం చేయడానికి ఒక సందేశకుణ్ణి పంపుతానని చెప్పాడు. అతడు తన ప్రజలను పవిత్రం చేయడానికి వారి మధ్య నుండి విగ్రహారాధనను, లైంగిక దుర్నీతిని, అన్యాయాన్ని తీసివేసి ఇక కేవలం నమ్మకమైన ఒక శేషం తన ప్రజలుగా నిలిచి ఉండేలా చేయడానికి అగ్నిలా వచ్చి వారిని పవిత్రపరుస్తాడు. ఐదో వివాదం ఏమిటంటే, దేవుడు ప్రజలను తన వైపుకు మళ్ళుకోమని పిలుపునిచ్చినప్పుడు ఆ ప్రజలు మేమే విధంగా నీ వైపు మళ్ళుకోవాలి అని ప్రశ్నించారు. కాబట్టి దేవుడు వారి స్వార్థం విషయంలో వారిని నిలదీశాడు. వారు దేవాలయంలోకి తమ ఆదాయంలో దశమభాగాలను తీసుకురావడం మానేశారని వారికి జ్ఞాపకం చేశాడు. దశమభాగం అంటే 10లో ఒక వంతు. అది దేవాలయ నిర్వహణ కోసం, యాజకుల పోషణ కోసం ఇశ్రాయేలీయులు తమ వార్షిక ఆదాయం పంటలో నుండి అర్పించాల్సిన మొత్తం. ఈ నియమం ధర్మశాస్త్రంలో వేరువేరు చోట్ల పొందుపరిచి ఉంది. ఆ ప్రజలు ఈ బాధ్యతను నిర్లక్ష్యం చేశారని మనకు మలాకి, నెహెమ్యా గ్రంథాల ద్వారా తెలుస్తున్నది. కాబట్టి దేవాలయం హీనమైన స్థితిలోకి దిగజారిపోయింది. అందుకని ఈ విషయంలో దేవుడు వారిని ఆక్షేపిస్తున్నాడు. తాను వారిని సమృద్ధిగా దీవించాలని కోరుతున్నాడు. కాని అది వారు తన పట్ల నమ్మకంగా ఉంటేనే సాధ్యమవుతుంది. ఇక చివరి వివాదంలో ప్రజలు ఏమంటున్నారంటే, అసలు దేవుణ్ణి సేవించడం అర్ధరహితం. ఎందుకంటే దుర్మార్గులు, అహంకారులు జీవితంలో విజయాలు సాధిస్తున్నారు, కాని దేవుడు ఏమీ చేయడం లేదు. ఇక్కడ మొట్టమొదటిసారిగా దేవుడి స్పందన మాటల్లో చెప్పడం లేదు. దానికి బదులు ఇశ్రాయేలులో యెహోవాకు భయపడే ఒక నమ్మకమైన శేషం గురించి ఒక చిన్న గాథ.
వారు దేవుణ్ణి గౌరవించి ఆయన్ని సేవించడం ఎలా అని మాట్లాడుకోవడానికి ఒకచోట ఇష్టంగా సమావేశమవుతారు. కాబట్టి ఆ ప్రజల జ్ఞాపకం నిమిత్తం ఒక గ్రంథపు చుట్టను సిద్ధం చేసి దానిపై రాయమని దేవుడు ఆదేశించాడు. వారు ఆ చుట్టను చదవడం ద్వారా దేవుని స్వభావాన్ని, ఆయన వాగ్దానాలను గుర్తుచేసుకుంటారు. ఇక్కడ మలాకి మన ధ్యాసను దేవుడు మనకిచ్చిన లేఖనాలు అనే బహుమానంపైకి మరల్చాడు. అవి మనకు గతాన్ని చూపించి దేవుడు ఏమి చేశాడో దాన్ని గుర్తుచేశాయి. ఆ విధంగా మన భవిష్యత్తులో నమ్మకత్వం, నిరీక్షణల కోసం మనల్ని పురుకొల్పుతాయి. దీనితో ఈ గ్రంథం ముగింపుకు వచ్చింది. ఇక్కడి నుండి మలాకి మనం ఇప్పటికే పైన చదివిన నాలుగో వివాద వర్ణనను కొనసాగించాడు. అది యెహోవా దినం గురించింది. తన ప్రజల్లో ఉన్న దుర్మార్గుల్ని తీర్పు తీర్చి దహించడానికి ఒక పవిత్రీకరణ దినాన్ని నియమించానని దేవుడు చెబుతున్నాడు. అయితే ముగింపులో నమ్మకంగా నిలిచి ఉన్న శేషం గురించి ప్రస్తావించాడు. ఎందుకంటే వారు యెహోవా దినం గురించి భయపడవలసిన అవసరం లేదు. వారికది ఒక సంతోషకారకమైన సంఘటన. అది వారి భవిష్యత్తుకు స్వస్థతను, జీవాన్ని, నిరీక్షణను తీసుకొచ్చే సూర్యోదయంలాగా ఉంటుంది. ఇంతటితో మలాకి వివాదాల చర్చ ముగిసింది. కానీ ఈ గ్రంథంలో ఇక్కడ మరికొంత సమాచారం కలిసింది. చివరి 3 వచనాలు ఈ వివాదాలకు చెందినవి కావు. వాస్తవానికవి ఒక ముగింపులో కనిపించే అనుబంధం లాంటివి. కేవలం మలాకి గ్రంథానికి మాత్రమే కాదు, మొత్తం ధర్మశాస్త్రం, ప్రవక్తల గ్రంథాలకు అవి ముగింపు వచనాలుగా పనిచేస్తున్నాయి. మొదటిగా తన సేవకుడైన మోషే ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని జ్ఞాపకం చేసుకోమని దేవుడు కోరుతున్నాడు. ఇది మనకు మొదటి 5 గ్రంథాల్లో కనిపించే నిబంధనా వృత్తాంతాన్ని, నియమాలను జ్ఞాపకం చేస్తున్నాయి. అదేవిధంగా ప్రవక్తల గ్రంథాల సారాంశాన్ని ఇక్కడ చూస్తాం. యెహోవా దినం ముందుగా దేవుని ప్రజల హృదయాలను సిద్ధం చేయడానికి ఏలియా ప్రవక్తను పంపిస్తాను అని దేవుడు చెబుతున్నాడు. ఈ ముగింపు తోరా లేక ధర్మశాస్త్రం, ప్రవక్తల గ్రంథాలు అన్నీ భవిష్యత్తు వైపు మన దృష్టిని సారింపచేసే ఒకే ఒక ఐక్య వృత్తాంతం అని చెబుతున్నది. దేవుడు ఇశ్రాయేలును విమోచించాడు గాని వారు తమ తిరుగుబాటుతో బండబారిన హృదయాలు కలిగి ధర్మశాస్త్రాన్ని భంగపరిచి ఆయనకు ద్రోహం చేశారు. అయితే భవిష్యత్తులో ఒకరోజు దేవుడు ఒక కొత్త ప్రవక్త మోషేని, ఒక కొత్త ఏలియాని పంపిస్తాడని లేఖనాలు ఎదురుచూస్తున్నాయి. వారు దేవుని ప్రజలను పునరుద్ధరించి బండబారిన వారి హృదయాలను స్వస్థపరుస్తారు. ద్వితీయోపదేశకాండం, యిర్మీయా, యెహెజ్కేలు గ్రంథాల్లోని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఈ ముగింపు అనుబంధ లేఖనాలు మనం ప్రార్థనాపూర్వకంగా చదివి ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఒక బహుమానం అని బోధిస్తున్నది. అవి మానవ పరిస్థితిని గురించి, మన పాపంలోని స్వార్థపరత్వం గురించి మనకు వివరిస్తాయి. ఒకరోజున దేవుడు ముందుగా తన సందేశకుణ్ణి పంపిస్తాడని, ఆ వెంటనే తానే స్వయంగా ప్రత్యక్షమై దుష్టత్వాన్ని ఎదుర్కొని తన ప్రజలను పునరుద్ధరించి తన స్వస్థతా న్యాయాన్ని అమలు చేస్తాడని ప్రకటించాయి. మలాకి ధర్మశాస్త్ర గ్రంథాలు, ప్రవక్తల గ్రంథాలు అన్నీ మనకు బోధించేది ఆ భవిష్యత్తు నిరీక్షణ గురించే.